G9 టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G9 TV news.
Media మిత్రులకి నమస్కారము. నిరుపేదలు కుటుంబాలు ఇండ్లు లేక నానా చిప్పలు పడి పాచిక చూసుకొని వాళ్ళ బాధలు కష్టాలు చూడలేక మేము ఇట్లా గవర్నమెంట్ భూమిలో వేసాము. కానీ ప్రైవేటులో వాళ్ళు ఇట్లా 6 లక్షలు అడిగినారు, 7 లక్షలు అడిగినారు అని చెప్పి మాట్లాడడం కరెక్ట్ కాదు. అది ఆ భూమి ఓనర్లు వచ్చినా ఇక్కడ ఏ ఊరు వచ్చినా ఏం చేసినా మేమైతే సిద్ధంగా ఉన్నాము. దానికి మేము కూడా దానికి ఏటకన పోయి సిద్ధంగా ఉన్నాము. కానీ గవర్నమెంట్ ల్యాండ్ తీసుకొని పోయి మళ్ళా నువ్వు ప్రైవేట్ ల్యాండ్ చేసుకొని ప్రైవేట్ ల్యాండ్ నువ్వు దొంగ పట్టాలు పుట్టించి ఈ పొద్దు మమ్మల్ని పేదోళ్ళని బయట నూకాలని చూస్తున్నావు. కాదు, మేమైతే బయటకేం పోం. పేదోళ్ళు ఎంత కష్టమైనా ఎంత బాధలున్నా ఏమైనా ప్రాణాలైనా ఏం కొట్టినా ఏం చేసినా నువ్వు ఎస్పీ వచ్చినా డిఎస్పీ వచ్చినా ఎంఆర్ వచ్చినా ఆర్ఐ వచ్చినా ఆర్డీ.
అంటే అయ్యా, మేము బీదవాళ్ళము, పేదవాళ్ళము, దళిత కులస్తులము, ఎస్సీ ఎస్టీ వాళ్ళమే, మాదిగా ఎరికల కులం వాళ్ళము ఉన్నాము. వాళ్ళల్లో మైనార్టీలు కూడా కొంతమంది ఉన్నారు. మేము ఇండ్ల పని చేసుకుంటూ ఉంటాము. మాకు ఎక్కడ స్థలం లేదు, ఒక సెంటు కానీ ఎక్కడైనా ఉందని మీకు తెలిస్తే మాకు ఇవ్వద్దండి. నూట డొక్క రెక్కాడితే డొక్కాడదు, పాచి పని చేసుకునే వాళ్ళమయ్యా. 189 సర్వే నెంబరు, 190, 191 సర్వే నెంబర్లో వేసుకున్నాము. స్వామి అని ఆయన మనుషుల్ని పిలుచుకొచ్చి ఇది మాది అని రాళ్ళు ఇసిరిచ్చినాడు. ఇంతకుముందు మీడియా వాళ్ళని పిలుచుకొచ్చి, నిన్న మీడియా వాళ్ళని పిలుచుకొచ్చి మా పైన వాళ్ళకి ఎవరి వాళ్ళకి డబ్బులు ఇచ్చినామని చెప్పినారు. ఇవన్నీ అబద్ధాలే. మాకు ఏడైనా కానీ దయచేసి మాకు ఇల్లు స్థలాలు చూపించమని కోరుతున్నామయ్యా.
సార్, మాకైతే ఎక్కడే కానీ స్థలాలు అయితే లేవు, ఇండ్లైతే లేవు. డబ్బులు ఇచ్చి కొట్టాలు వేసుకున్నారు అనేది అయితే అబద్ధము. ఇది గవర్నమెంట్దనే మేము వేసుకుంటున్నాము. ఇది శివాయి సాగనే మేము వేసినాము. ఆ స్వామి అయితే ఇదంతా మాట్లాడిండేది అబద్ధము. డబ్బులు ఇచ్చినామనిండేది అయితే ఎవరికి ఇచ్చినాం మేము డబ్బులు? ఆ డబ్బులు తీసుకున్న వాళ్ళు ఎవరు? మా గుండా తీసుకున్న వాళ్ళు ఎవరు? మేము ఇచ్చిన వాళ్ళం ఎవరుము? అవన్నీ తీసుకొని వస్తే ఇది ఖచ్చితంగా డబ్బులు ఇచ్చినాము అనేది అట్లయితే ఎవరన్నా కానీ రుజువు తేల్పల్లా. నాగరాజు అనే అన్న మీదకైతే వచ్చినారంట డబ్బులు తీసుకున్నాడు అని, నారాయణ అన్న మీదకైతే వచ్చినారంట డబ్బులు తీసుకున్నారని. మేమైతే డబ్బులు అయితే ఎవరికి మేము ఇయ్యలేదు. మేము డబ్బులు ఇచ్చి మేము వేసుకునేంత శక్తి మా దగ్గర లేదు. మేమంతా బీద వాళ్ళమే, మేమంతా కూలీ నాలి చేసుకునే వాళ్ళమే. మేమైతే ఎక్కడ తిరిగి ఇది రాళ్ళు లేపించినా జేసీబీ తెచ్చి పీకిచ్చినా మేమైతే వదిలి పాము. ఇది.
అయినా అతను డబ్బులు వసూలు చేసినాడు. శివగంగాధర్ అని వ్యక్తి వసూలు చేశాడని అందరూ నాయకులు పోలీసు వారు గారు అన్నారంట.
ఎంఆర్ఓ గారు అన్నారంట, ఈ భూమి ఆసామి నేనే అని చెప్పుకోవడము ఆ స్వామి అని అన్నాడంట. అలాంటిదైతే ఏం సమస్య జరగలేదు. మేమైతే నేను స్వయంగా నేను రాష్ట్ర కార్యదర్శి నారాయణ గారు నేనే వేయించినాను. ఈ పేద ప్రజలకి న్యాయం జరగాలని ఈ భూమి గవర్నమెంట్ ల్యాండ్ వంక భూమి అని ఈ సర్వే నంబర్లో మేము వేపించి ఉండాము. ఈ పేద ప్రజలకి.